Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక మంచి 147 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. 33 ఫీట్ రోడ్కి, శ్రీశైలం హైవేకి జస్ట్ ఒక 400 మీటర్ల డిస్టెన్స్లో ఇదే అనమాట ప్లాటు. డిటిసిపి లేఅవుట్లో 33-40 సైజులో ఉంటుంది ప్లాట్ ఇది. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇదేమో 33 ఫీట్ రోడ్ అనమాట. మొత్తం underground drainage, electricity, plantation, park development అన్నీ అయిపోయినాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూస్తే మనకు శ్రీశైలం హైవే కూడా కనబడుతుంటుంది దగ్గరగా. ఆ చెట్లు బ్యాక్ సైడే ఉంటుంది అనమాట. జస్ట్ ఇది పిరమిడ్కి వెళ్ళే రోడ్డుకే ఉంటుంది. సో ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా మీరు గమనించవచ్చు. సో అయితే ఇక్కడి నుంచి పక్కనే మనకు శ్రీశైలం హైవే, కడ్తాల్ టౌన్ ఉంటాయి. ఇక్కడ నుంచి ఒక 400 మీటర్లే ఉంటుంది అనమాట. సో పక్కనే. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనకు తుక్కుగూడ కానీ, ఓఆర్ఆర్ కానీ, ఎయిర్పోర్ట్కి కానీ, ఫ్యాబ్ సిటీ ఇవన్నీ రీచ్ అవ్వాలనుకుంటే జస్ట్ ఒక 30 నిమిషాలు పడుతుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి డిస్టెన్స్ మనకు అప్రాక్సిమేట్గా ఒక 30 కిలోమీటర్స్ లోపలే ఉంటుంది. అలానే పక్కనే ఫ్యూచర్ సిటీ కూడా మనకు టచ్లోనే ఉంటుంది అనమాట, పక్కనే నియర్ బై ఉంటుంది. సో అక్కడికి వెళ్ళాలంటే జస్ట్ మనకి ఇక్కడి నుంచి ఒక 6-7 కిలోమీటర్స్ ఉంటుంది. సో అక్కడ ఫ్యూచర్లో ఇప్పుడు రాబోయే కంపెనీస్ అన్నీ కూడా వాళ్ళకి మేజర్ సోర్స్ వచ్చి కడతాలే అవుతుంది కాబట్టి, సో అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళ, అక్కడ కంపెనీలో జాబ్ చేసే వాళ్ళందరికీ కూడా ఈ ప్లాట్లే ఫ్యూచర్లో రెసిడెన్షియల్గా మారబోతున్నాయి. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you.